రాజు, చూస్తావే, కొంచెం చికెన్ ఎయ్.
ఆ, నాన్న. రేయ్, వేసుకో కొంచెం.
చాలు.
మ్మ్.
వద్దు వద్దు వద్దు.
వేసుకో, తిను.
అయ్యో వద్దంటే చాలు.
కొంచెం వేసుకోమ్మా, బాగుంటుంది.
మొహమాట పడకండి, ఈ రకం చేపలు ఇక్కడ తప్ప ఇంకెక్కడా దొరకవు.
చాలా ఆంటీ.
ఆ.
వెయ్యవే.
మ్మ్, తినరా.
మొహమాట పడకుండా తిను బాబు.
ఏరా, పొద్దున్నుండి దింపుతున్నారు, ఎప్పుడు దింపుతారు? త్వరగా కానివ్వండి.
అలాగే అమ్మగారు.
నువ్వు పద బేబీ.
రాయ్, తొందర దించరా.
బాగుంది కదా?
హలో.
హాయ్.
హాయ్.
రాక్క.
ఆ, ఆ, ఆ. ఏరా తమ్ముడు, ఈసారన్నా చేపల చెరువులో పెట్టుబడి పెట్టింది వస్తుందంటావా?
ఆ. వస్తుందక్క.
పెట్టింది రావటమే లాభం అనుకోవాల్సి వస్తుంది. నోట్లు బారేసి చిల్లర ఏరుకోవాల్సి వస్తుంది. ఏ వ్యాపారమో ఏటో. ఏరా రాజు, ఇంజనీరింగ్ అయిపోయినట్టేనా?
ఆ, అయిపోయినట్టే అత్త.
ఆ, పాస్ అయినట్టేనా?
అయ్యానత్త.
ఎవరిళ్ళంతా నీ ఫ్రెండ్సా?
ఆ, అవునత్త, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఊరు చూపిద్దామని తీసుకొచ్చాను.
ఏట్రా స్పూన్ ఎక్కడా సేత్తో ఎలా తింటారు? ఏ ఊరమ్మాయి నీది?
New York aunty.
అవునా, మా పెద్దలుడు కూడా న్యూయార్కే. ఇదిగో రాజును కూడా అక్కడికే పంపిస్తున్నా, పేపర్లు కూడా రెడీ అయిపోయాయి. మా అల్లుడు గారు, అల్లుడు గారు, అమ్మాయి బాగుందా?
అది నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
తర్వాత చెప్తా.
సంధ్య, ఫుడ్ ఎలా ఉంది?
రేయ్, ఎవర్రా ఐరన్ లేడీ ఇంతలా గడగడలాడిస్తుంది?
మా అత్తరా బాబు, మా ఇంటికే హైకమాండ్. రేయ్, మా అత్త కన్నా మన కాలేజీలో హెచ్ఓడి గడిన అయ్యాంరా.
మేనేజ్మెంట్ అంతా మీ అత్తది ఎలా ఉంది?
మేనేజ్మెంట్ కాదురా, ఆవిడే ఓనర్. ఆవిడ అమెరికాలో సెటిల్ అయింది. మా బాబేమో రొయ్యల వ్యాపారం చేసి ఉన్నదంతా ఊడ్చికొట్టాడు. ఆవిడ ఆస్తి చూసుకోవడానికే ఇక్కడ ఉంటున్నాం అంతే.
వంద ఎపిసోడ్లో చెప్పాల్సిన సెంటిమెంట్ ఒక్క డైలాగ్లో చెప్పేశావు కదరా. నీకు ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనుకోలేదు.
ఏవోలే సాల్మా, మావి మా మధ్యతరగతి ప్రేమలు నీకు అర్థం కావు. పద.
అవన్నీ మాయరా. రేయ్ ఎవడ్రా ఎండలో కట్టేసింది తిన్నే?
హాయ్ రాజుగారు.
ఎరా ఎన్ని లీటర్లు ఇస్తుంది?
నాలుగు లీటర్లు రాజుగారండి.
బాబోయ్ నాలుగే. నీ ఎండాకాలంలో నీళ్ళు ఎక్కువ పట్టమని చెప్పానా?
రాత్రి మ్యాచ్ చూసారా అండి? ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడం వల్లే ఇండియా ఓడిపోయిందండి.
అవునరా, అడగాలే గాని సచిన్కి బ్యాటింగు, రాజమౌళికి డైరెక్షన్ నేర్పించేస్తారా మీరు? నీ పదా పంజడా రే ఇటీ.
అమెరికా వెళ్ళాల్సిన వాళ్ళు మీకెందుకండి రాజుగారు ఈ ఆవు పేడ గడ్డి?
ఆఫీసర్, మీకు చేసే పని మీద తప్ప ఇంకా ప్రతి దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఉంటదేరా. ఎద్దావా పంజడా. ఇప్పుడు చెప్పరా ఎన్ని లీటర్లు ఉంటది?
రాజుగారండి, మీ చేతిలోనేమో ఉందండి, మీరు చెయ్యేస్తే ఆ దున్న కూడా పాలిస్తుందండి.
అవునా?
ఆయ్.
ఎల్లా గేదెలకి మేతాయి.
రే, నువ్వు ఇంత ఇష్టంగా పనిచేయడం ఎప్పుడు చూడలేదురా. ఈ ఫోర్ ఇయర్స్లో నేను చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఏ ఏంటి సంధ్య, ఎక్కడికి?
కూర్చో.
ఏంటి?
టూ డేస్ నుండి నీకు విషయం చెప్పాలని ట్రై చేస్తున్నారా, ఇప్పటికి దొరికావు.
చెప్పు.
నీకు సీక్రెట్ చెప్తాను, ఎవరికీ చెప్పకు. Promise?
Promise.
Love letter guess చే, ఎవరు రాశారో?
ఎవరు రాశారు? రాజుగాడా?
నో, సూర్య.
సూర్య? నిజంగానా?
యా, తను నన్ను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నాడంట. ఇన్నాళ్ళు చెప్పకుండా తిరిగాడు. మనకెవరికీ అస్సలు చిన్న డౌట్ కూడా రాలేదు. వాడి గురించి నాకన్నీ తెలుసు అనుకున్నాను, కానీ
అయితే మరి నీ ఒపీనియన్ ఏంటి?
Well, is not a bad choice. తను కూడా మా డాడ్లానే కాలేజ్ టాపర్, మంచి యూనివర్సిటీలో M S. And you know something, పెళ్ళికి ముందు మా మామ్ అండ్ డాడ్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓ, అంటే నీకు కూడా ఇష్టమే అనమాట.
Now they very happy.
మరి వెళ్ళి చెప్పేయచ్చు కదా, ఇది టూ మచ్ కదా.
ఏంటి టూ మచ్? ఇది మా అమ్మాయిల రైట్. అబ్బాయిలు ప్రపోజ్ చేయాలి, మేము ఆలోచించాలి. చూద్దాం వాడెన్నాళ్ళు ఈ డ్రామా ఆడతాడు.
ఏయ్,
एक छोटी सी love story Salma, అంగే పార్ మ్యూజిక్.
ఒక అందమైన అమ్మాయి, ఒక సోసో అబ్బాయి. గుడి చుట్టూ అమ్మాయి, అమ్మాయి చుట్టూ అబ్బాయి. అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. చెప్పలేక ఫైనల్లీ ఒక లవ్ లెటర్ రాశాడు. కానీ ఏం లాభం, ఇవ్వలేకపోయాడు. ఈ కహానీలో ట్విస్ట్ ఏంటంటే, ఇన్నాళ్ళు అబ్బాయి ప్రేమిస్తున్నట్టు అమ్మాయికి తెలీదు, నిన్ననే అమ్మాయికి తెలిసినట్టు అబ్బాయికి తెలీదు. ఇదంతా మనకు తెలుసని వాళ్ళకి తెలీదు. అది మ్యాటర్.
నిజంగానా? మనకి తెలియకుండా ఇంత స్టోరీ జరిగిందా? చాలా ఎదిగిపోయారా వీళ్ళు.
చాలా. ఏ వస్తున్నారు. ఎరా నాన్న, దర్శనం బాగా
అవుతావు బాబు, అవుతావు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవుతావు.
అవుతావు.
What?
రే సరిగ్గా కడగరా.
అలాగేనండి.
అటుపక్క చూడు.
ఎంత తోమినా తెల్లగా రాదండి రాజుగారు.
రాజు, రే ఇట్రా. రాజు, నేను న్యూయార్క్లో ఉన్న పెద్దలతో మాట్లాడాను.
అత్త
ఆయన అన్ని అరేంజ్మెంట్స్ చేస్తా అన్నారు. నువ్వేం చేయక్కర్లా. ఆ పేపర్స్ ఇరా తమ్ముడు, ఇవి ఫిల్ చేసి పంపిస్తే చాలు. రెండు నెలల్లో నువ్వు అమెరికాలో ఉంటావు.
అత్త నాకు అమెరికా వెళ్ళాలని లేదు. నేను చక్కగా ఇక్కడే ఉండి డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను.
నీకు వెళ్ళాలని లేదని నాకు తెలుసు, కానీ ఇక్కడుండి బర్రెలు కాసుకునే వాడికిచ్చి బేబీని పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. ఏదో మా తమ్ముడికి ఇచ్చిన మాట కోసం ఒప్పుకుంటున్నా. నా ఇద్దరు కూతుళ్ళు అమెరికాలో ఉన్నారు. నా మూడో కూతురు కూడా అమెరికాలోనే ఉండాలి. కాదు కూడదు అని ఇక్కడే ఉన్నావు అనుకో, ఇదిగో ఇలా కాని పనులు చేసి యాభై ఎకరాల పొలాన్ని ఐదు ఎకరాలు చేశాడు మీ నాన్న. ఆ మిగిలింది నువ్వు తగలేయాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా నే చెప్పింది విని అమెరికా వెళ్ళావనుకో, అందరిలాగా సంపాదించుకోవచ్చు. తమ్ముడు, ఇక నేను బయలుదేరతా, చాలా పనులున్నాయి. హలో, అప్పు తీర్చమని ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? డబ్బులు తీసుకునేటప్పుడు ఇంట్రెస్ట్, ఇచ్చేటప్పుడు ఉండదా?
రాజు, నేను నీకు ఏ తప్పు ఏదొప్పు చెప్పే పరిస్థితుల్లో లేను. ఎందుకంటే జీవితంలో నేను ఏ గొప్ప నిర్ణయాలు తీసుకోలేకపోయాను. నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. అది మా నాన్నగారికి ఇష్టం లేదు. మనకింత ఆస్తి ఉండగా రెండు వేల రూపాయల కోసం ఆ ఉద్యోగం ఎందుకురా అన్నాడాయన. నేను ఆగిపోయాను. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందిరా, ఆగిపోకుండా ఉండాల్సిందే అని. అది రెండు వేల రూపాయల కోసం కాదు, ఇష్టపడ్డ పనిని చేశామన్న సంతృప్తి కోసం. ఇదంతా నీకెందుకు చెప్పాను అంటే, ఎంతమంది ఎన్ని చెప్పినా నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు. ఆలోచించుకో.
ఓయ్, నువ్వు నన్ను చూసి కన్ను కొట్టావా?
నేనా? హ, లేదే. ఏరా అది నేను కనుకొట్టానా?
లేదే.
ఏరా రాజు?
అస్సలు లేదే. హలో హాయ్, నా గురించి కదా? రేయ్ మన జూనియర్ దీపికారా.
దీపికానా? వద్దురా బాబు,
కట్ చేస్తావేంట్రా, కనీసం మెసేజ్ అయినా పెట్టు.
లైట్ రా.
అట్లీస్ట్ లెటర్ అయినా రాయరా. నువ్వు చెప్పు సూర్య. ఇదేం పోయే కాలం రా మీ అబ్బాయిలకి? చెప్పే ధైర్యం ఎలాగో లేదు, పోనీ అమ్మాయిలు చెప్తే కనీసం వినే ధైర్యం కూడా లేదారా?
సాల్మా, ఈ పంచాదిక సూర్యాక.
వాడు దీపికతో ఎందుకు మాట్లాడట్లేదో నాకు తెలుసు. దీపిక కాదు కదా, దీపిక పడుకోనే కాల్ చేసినా వాడు మాట్లాడ్డు.
చా అవునా, ఏంటో చెప్పు.
వాడికి ఒక చిన్న లవ్ స్టోరీ ఉంది.
లవ్ స్టోరీయా?
I can't believe it.
అమ్మని, నాకు ఎప్పటి నుంచో వీడి మీద డౌట్ ఉంది, ఏదో ఒకటి ఉంటుందని. సల్మా, అది లవ్ స్టోరీ ఏంటో చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా, చెప్పు Salma, చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా.
సల్మా వద్దు వద్దు, no no.
ఏ, నేను చెప్పను, వాణ్ణే అడుగు.
కనీసం నువ్వైనా చెప్పరా లవ్ స్టోరీ. ఎవరా అమ్మాయి?
Okay okay listen. తన పేరు మధు. తను నా క్లాస్మేట్. పెద్ద పెద్ద కళ్ళేసుకుని అంతకన్నా అందమైన నవ్వేసుకుని చాలా క్యూట్గా ఉండేది.
బావా, ఎన్నో నెమలికలు దొరికినా గొక్కోడానికి పనికొస్తుంది అనుకున్నా కానీ ఇలా లవ్ స్టోరీకి పనికొస్తుందని తెలియదు బా.
షటప్ రాజు. ఇంతకీ ప్రపోజ్ చేసావా?
ఒకే ఒక్కసారి ట్రై చేశాను
ఇంతకీ ఇప్పుడు మధు ఎక్కడుందిరా?
అరకులో.
అయితే చిట్స్ లేదు తొక్కలేదు, నెక్స్ట్ అది వాళ్ళూరే. మధుని కలిశాకే మిగతావన్నీ.
Yes
What's a guys?
right.
Yes, you're right, you're right.
Yes,
Let's go, let's go రా,
Let's
let's go.
go go.
go.
టైంకి తిను, జాగ్రత్తగా ఉండు నాన్నా.
ఓకేమా, జాగ్రత్తగా ఉంటాను. ఓకే.
ఇంతకీ అత్త చెప్పిన దాని గురించి ఏ నిర్ణయం తీసుకున్నావురా?
ఇష్టం లేకపోయినా ఇప్పటికి అత్త చెప్పినట్లే చేస్తాను. కానీ ఐదేళ్ల తర్వాత మాత్రం నాకు నచ్చిందే చేస్తాను.
నేను కూడా ఐదు నెలల్లో వచ్చేస్తానని ఆర్మీలో మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాన్రా. కానీ ఆ ఐదు నెలలు ఇప్పటికీ కాలేదు. సరే, అవన్నీ ఎందుకుగాని పద.
ఓ ఫైవ్ హండ్రెడ్
వెళ్ళొస్తాను నాన్న.
సరేరా.
కిలోమీటర్స్ ఉంటుందా?
లేదురా, త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు.
సల్మా వెళ్దామా?
All right, thank you aunty.
రే అది స్టార్ట్ అవుదాం. అమ్మా నాన్న ఇలా రండి.
Yeah.
Oh one two three. మీకు క్వశ్చన్ రా, మా ఇద్దరిలో ఎవరో ఒకరికి ప్రపోజ్ చేయాల్సి వస్తే మీరెవరికి ప్రపోజ్ చేస్తారు? బాగా ఆలోచించి చెప్పండి.
అందులో అసలు డౌటే ఉంది, ఆబ్వియస్లీ సల్మానే.
ఏ
ఎందుకంటే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకో, నువ్వు నాకు మొగుడు అవుతావే.
రే మరి నువ్వు అది చెప్పు. అది
సల్మానే.
నువ్వు చెప్పు సూర్య.
రే సూర్య చెప్పరా చెప్పరా.
అది
నీ ఆన్సర్ నాకు తెలుసులే, సల్మా పేరే చెప్తావు, ఎంతైనా నీ బెస్ట్ ఫ్రెండ్ కదా.
వాణ్ణి చెప్పని, నువ్వు చెప్పరా సూర్య.
అది అంటే.